హాయ్ అండి, welcome back to Bhagyalaxmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వీడియోస్ పెట్టి చాలా రోజులు చాలా రోజులు అయిపోయింది. అసలు ఎందుకు పెట్టట్లేదు, ఏమైంది, గేదెల వీడియోస్ అస్సలు రావట్లేదు అనుకుంటున్నారా? అసలు ఏమైందో చెప్తాను, చూసేయండి. ఎందుకని గేదెల వీడియోస్ పెట్టట్లేదంటే గేదెలు అస్సలు దొరకట్లేదండి. అందులో అన్సీజన్ అయిపోయింది. గేదెలు కూడా కొనటానికి కూడా ఎవరు రావట్లేదండి. అందుకోసమనే మేము గేదెల వీడియోస్ చేయట్లేదు, అలా కొనుక్కు రావట్లేదు. ఇప్పుడే ఒక గేదె అయితే కొనుక్కొచ్చారండి మా మామయ్య గారు. చూసేయండి ఈ గేదె అయితే ఎలా ఉందో. ఈ గేదె అయితే మనకి ఈ ఈతకొచ్చిందండి. ఇంకొక పది రోజులు వారంలో అయితే ఈనిపోతుంది. చూడండి చాలా బాగుందండి. చిన్నగా రింగ్ ఉంది, రూపాయి రింగ్ అంటారండి, రింగు కొమ్ము. అయితే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే దీని ప్రైజ్ వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎంతకి కావాలని కూడా నా కామెంట్లో మెన్షన్ చేయండి. దీనికి ప్రైజ్ అయితే లక్ష రూపాయలండి. లక్ష రూపాయలు చెప్తున్నాము. మీరే ఎంత పడింది, ఎంత పడు ఎంతకు వస్తుంది అనేది కూడా నాకు కామెంట్లో అడగొచ్చండి. అలాగే చూసారు కదా, ఈ గేదెనైతే తోలుకొచ్చి కట్టేశాము. మేము ఇప్పుడే తోలుకొచ్చాము. మీకోసం వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయిందని నేను ఎంపట్లోనే వీడియో పెట్టేశానండి. అలాగే మా దగ్గర రెండు పాలిచ్చే గేదెలు ఉన్నాయి. మొన్న ఒక షార్ట్ వీడియోలో పెట్టాం కదా పాలిచ్చే గేదె, ఇంకొక గేదె కూడా పాలిచ్చేది ఉందండి. అది కూడా మీకు లాంగ్ వీడియో పెట్టేశాను. కాకపోతే పాలు తీసే వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడు చూసేయండి, మాకు ఈ మొత్తం మూడు గేదెలు ఉన్నాయి మా షెడ్లో. మా మావి గారు కట్టేసిన తర్వాత ఇలా బొరగడ్డి చల్లుతున్నారండి. ఎందుకంటే గేదెలు కొత్త గేదెలు జారుతాయండి, అందుకోసమని ఇది గచ్చు చేయించినాం కదా, అందుకోసమని జారిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఇంకొక గేదె, ఈ గేదె కూడా పాలిచ్చేదండి. ఇదొక గేదె, పొద్దునే సూడి గేదె ఒకటి అమ్మేసామండి, తోలుకెళ్ళిపోయారు. ఇది ఇంకొక గేదె అండి. ఎవరికైనా ఈ మూడు గేదెల్లో కావాలంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మా దూడ చూసారా ఎంత బాగుందో. దూడ మీద చేయి వెయ్యంలోనే దూడ చిటుక్కులు లెగిసిపోయిందండి. నాకైతే పాపం దూడ పడకుండా దాన్ని లేపే అనిపించిందండి. చూడండి చాలా బాగుంది దూడ. అలాగే దూడ చాలా బాగుంది కదండి. ఇలా మా మా షెడ్లో అయితే మూడు గేదెలు అవైలబుల్గా ఉన్నాయి. అందుకోసమేనండి మేము వీడియోస్ చేయట్లేదు. గేదెలు అసలు దొరకట్లేదు, అందులో కొనటానికి కూడా ఎవరు రావట్లేదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.